నమస్తే, welcome to speed news. నేను అనిల్.
నేను రీనా. గత కొన్ని రోజులుగా ఉక్కుపాతతో ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు వర్షంతో ఉపశమనం కలిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మధ్యాహ్నం ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. దీంతో వాహనాల రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. రోడ్లపైకి వర్షం నీరు వచ్చి చేరింది. ఇక్కడ ఉదయం నుంచి ఆకాశం మేఘావృతమై ఉంది. వాతావరణ శాఖ అధికారులు సైతం గత రెండు రోజులుగా వర్షాలు కురుస్తాయి అనే విషయాన్ని కూడా తెలిపిన విషయం తెలిసిందే. ఒక్కసారిగా వర్షం కురవడంతో వాతావరణం చల్లబడింది.
అనంతపురంలోని మెడికల్ షాపుల్లో సంయుక్తంగా తనిఖీలు చేపట్టారు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. నగరంలోని Saptagiri circle, tower clock, Srikantham సర్కిల్లో ఒకే సమయంలో మెడికల్ షాపులో తనిఖీలు చేపట్టారు. మెడికల్ షాపులోని బిల్లులను, అనాధికార మందుల వివరాలను ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తనిఖీలో భాగంగా మెడికల్ షాపులో సోదాలు నిర్వహించారు. డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
వైఎస్ఆర్ హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వేశామని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎన్నికలకు రెండు మాసాల ముందు ఔటర్ రింగ్ రోడ్ ను కమిషన్లకు కక్కుర్తిపడి అమ్ముకున్నారని కూడా అన్నారు. బీఆర్ఎస్ కోకాపేట యాక్షన్ అంతా తమకు తెలుసునని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు బినామీలు వంద కోట్లకు కొనుగోళ్లను ఎవరూ మర్చిపోలేదని కూడా అన్నారు. రోడ్డును ఎవరైనా అమ్ముకుంటారా అని ప్రశ్నించారు. చరిత్రను ఎవ్వరూ మర్చిపోలేదని అన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
రేవంత్ పాలనపై మాజీ మంత్రి హరీష్ రావు నిప్పులు చెరిగారు. ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు. ఆ తర్వాత హామీలను ఏమరచారంటూ కాంగ్రెస్పై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఎన్నికల ముందులో నో ఎల్ఆర్ఎస్, నో బీఆర్ఎస్ అన్నారని ఇప్పుడు ముక్కుపిండి వసూలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫార్మాసిటీ భూములపై నాడు పోరాటం చేసిన వారే ఇప్పుడు బలవంతంగా రైతుల నుంచి లాక్కుంటున్నారన్నారు.
బుద్ధిమాంద్యమని హరీష్ రావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. స్పీకర్ అభ్యంతరం చెప్పినప్పుడు ఏకీభవించాలని అన్నారు. జగదీష్ రెడ్డి తరహాలో హరీష్ రావు ప్రవర్తిస్తున్నారని కూడా అన్నారు. స్పీకర్ అభ్యంతరానికి హరీష్ రావు అభ్యంతరం చెప్పడం కరెక్ట్ కాదని అన్నారు. బడ్జెట్ పరిధి దాటి అడ్డుగోలుగా వ్యాఖ్యలు హరీష్ రావు చేస్తున్నారని భట్టి కౌంటర్ ఇచ్చారు.
మిషన్ భగీరథ ఆఫీసులో మంత్రి సీతక్క సమీక్ష నిర్వహించారు. రిజర్వాయర్లలో తాగునీటికి తగినంత నీటి నిల్వలు ఉన్నాయన్నారు. గతంలో తాగునీరు అందని గ్రామాలకు కూడా ఈసారి తాగునీరు సరఫరా చేస్తున్నామన్నారు. ఏదైనా సాంకేతిక కారణాలతో సమస్యలు తలెత్తినా ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి తెలిపారు. తాగునీటి అవసరాలకు ఇచ్చేందుకు ప్రతి కలెక్టర్ వద్ద రెండు కోట్ల నిధులు అందుబాటులో ఉంచుతున్నామన్నారు. జాగ్రత్తగా తాగునీటి వినియోగించాలని మంత్రి సూచించారు. తాగునీటి సరఫరాలో సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
శాసన మండలి ఆవరణలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వినూత్న నిరసనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పై ఎమ్మెల్సీల నిరసన వ్యక్తం చేశారు. అప్పులు ఘనం, అభివృద్ధి శూన్యం అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అప్పులు ఆకాశంలో, అభివృద్ధి పాతాళంలో అంటూ నినాదాలు చేశారు. ఇక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేశారంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఎంతమంది మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చారని ప్రశ్నించారు. ఎంతమంది వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇచ్చారని కూడా నిలదీశారు. ఎంతమంది ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చారు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ప్రశ్నించారు.
మర్రి రాజశేఖర్ ఆరోపణలను వైసీపీ ఖండించింది. మర్రి రాజశేఖర్ ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు మాజీ మంత్రి విడదల రజని. మర్రి గెలుపు కోసం వైఎస్ఆర్ ప్రచారం చేశారన్నారు. రెడ్ బుక్ పాలనలో తన వాయిస్ వినిపించి ఉంటే మర్రి గౌరవం పెరిగి ఉండేదన్నారు. మర్రి రాజశేఖర్ను వైసీపీ మోసం చేయలేదని, వైసీపీలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చామన్నారు. కానీ ప్రాధాన్యత ఇవ్వలేదని దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. రెండు వేల పద్నాలుగులో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి మరి రాజశేఖర్కు టికెట్ ఇచ్చారని చెప్పారు. జగనన్న మాట కోసమే గుంటూరు వెళ్లానన్నారు విడదల రజని. చిలకలూరుపేట ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నారని చెప్పారు. వైసీపీ కార్యకర్తగా ఆదినాయకుడి మాట కోసం గుంటూరులో పోటీ చేశారన్నారు. తన సొంత నియోజకవర్గానికి పంపించిన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు అంటూ చెప్పుకొచ్చారు. చిలకలూరుపేటలో వైసీపీని బలోపేతం చేయడమే తన కర్తవ్యమన్నారు విడదల రజని.
నాచారంలోని దుర్గానగర్ శివాలయంలో ఓ పాము కలకలం రేపింది. ఆలయ ఆవరణలో పామును చూసి భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే ఆలయ నిర్వాహకులు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో అటవీ శాఖ అధికారులు అక్కడికి చేరుకుని పాముని అక్కడి నుంచి తరలించడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఆ పాము రెండు మూతలు పాముగా గుర్తించారు.
కర్నూలు జిల్లా కొడుమూరు మండలం గోరంట్ల గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ మాధవ స్వామి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు భక్తులు. ఈ ఉత్సవాలను తెలంగాణ, కర్ణాటకతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి రథోత్సవాన్ని లాగుతూ కన్నులారా తిలకించి సంతోషం వ్యక్తం చేశారు భక్తులు.
తిరుపతి పద్మావతిపురంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ను పోలీసులు అరెస్టు హౌస్ అరెస్టు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తమ మనవడి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తున్న నేపథ్యంలో వైసీపీ నాయకులు సీఎంను కలిసి హామీలను అమలు చేయాలని వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించారు. మరి నేపథ్యంలో పోలీసులు భూమన అభినయ్ తో పాటు వైసీపీ నాయకులు హౌస్ అరెస్ట్ చేశారు. అయితే ఈ అరెస్టును వైసీపీ నేతలు ఖండించారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని కోరితే అరెస్టు చేస్తారా అని నిలదీశారు. ఇక మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలని మహిళలు అడిగితే వారిని అరెస్ట్ చేస్తారని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక రాక్షస రాజ్యంలో ఉన్నామా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బడ్జెట్లో సూపర్ సిక్స్ కు కేటాయించలేదని విమర్శించారు.
ఏలూరు జిల్లా నూజివీడిలో కృష్ణ బడికొట్టు సెంటర్ పక్కనే ఉన్న గంగానమ్మ విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం గంగానమ్మ రావి చెట్టు వద్ద అమ్మవారిని ప్రతిష్ఠించి స్థానికులు ప్రత్యేక పూజ నిర్వహిస్తున్నారు. అలాంటి అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేయడంపై స్థానికులు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిర్మల్ జిల్లా భైంసా రూరల్ పోలీస్ స్టేషన్ ని ప్రతి స్టేషన్ ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని జిల్లా ఎస్పీ జానకి షర్మిల అన్నారు. శుక్రవారం వార్షిక తనిఖీల్లో భాగంగా భైంసా రూరల్ స్టేషన్ పరిసరాలు, రికార్డులను చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. Bhainsa A S P Avinash Kumar, Bhainsa rural C I Nailu శైలులను ఎస్ఐలను అభినందించారు. ప్రతి ఒక్క పోలీసు విధుల్లో నిబద్ధత చూపించాలని ఆమె అన్నారు. ఈ సందర్భంగా ఎస్పీకి రూరల్ పోలీసులు గౌరవ వందనం చేసి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం ఆమె మొక్కలను మొక్కలను నాటారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందని, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తన వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి తెలిపారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయ భవన సముదాయం ప్రజలకు అందుబాటులో లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి నిర్మల్ నడిబొడ్డున కలెక్టరేట్ను నిర్మించేందుకు కృషి చేస్తానని చెప్పారు. భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో నిర్మల్ జిల్లాలోని ఏదైనా నియోజకవర్గం నుండి కానీ పార్లమెంటు స్థానం నుండి కానీ తప్పక పోటీ చేస్తారని చెప్పారు. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందని, ఇక్కడ ఎక్కువ గ్రూప్ రాజకీయం నడుస్తుందని కాంగ్రెస్ పెద్దలకు తెలియడంతో ఆదిలాబాద్ సీనియర్ నాయకులైన సముద్రాల వేణుగోపాలాచారికి ఇక్కడ వ్యవహారాలు చక్కదిద్దే బాధ్యతలు అప్పగించినట్లు సమాచారం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కొత్త చెరువు బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థి జగన్ తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. దీంతో ఆ విద్యార్థిని హుటాహుటిన ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రానికి ఉపాధ్యాయులు తరలించారు. ఆసుపత్రిలో విద్యార్థి జగన్ కి చికిత్స అందిస్తున్నారు. కొత్త చెరువు మండలం కేశాపురం గ్రామానికి చెందిన విద్యార్థి జగన్ కు వైద్య చికిత్స అందించిన వైద్యులు విద్యార్థికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడంతో ఉపాధ్యాయులు ఊపిరి పీల్చుకున్నారు. వైద్య చికిత్స అనంతరం విద్యార్థి తిరిగి పరీక్ష రాసేందుకు పరీక్ష కేంద్రానికి వెళ్లాడు.
నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబికా దేవి అమ్మవారికి ఏప్రిల్ పదిహేనున వార్షిక కుంభోత్సవం దేవస్థానం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో చైత్రమాసం పౌర్ణమి తర్వాత వచ్చే మంగళవారం కానీ శుక్రవారం కానీ కుంభోత్సవం నిర్వహించడం దేవస్థానం ఆనవాయితీ. అలానే ఈ సంవత్సరం జరిగే కుంభోత్సవానికి సాత్విక బలిక కుంభోత్సవానికి ఆరంభ ప్రతీకగా దేవస్థానం ఆధ్వర్యంలో కొబ్బరి, గుమ్మడి, నిమ్మకాయలు సమర్పించడం దేవస్థానం ఆనవాయితీ. దీంతో ఉదయం శ్రీ స్వామివారి ఆలయంలో విధులు నిర్వహించే ఉద్యోగి అమ్మవారికి కుంభహారతి ఇచ్చారు. అయితే మహాశివరాత్రి తర్వాత వచ్చే ప్రతి మంగళ శుక్రవారంలో కొబ్బరికాయలు రాశులుగా పోసి పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజ నిర్వహించి అమ్మవారి సింహ మండపం వద్ద సాత్విక బలి సమర్పించడంతో లోక కళ్యాణం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. అలానే ఏప్రిల్ పదిహేనున అమ్మవారికి వార్షిక కుంభోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్టు దేవస్థానం అధికారులు తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ హుండీ ఆదాయం లెక్కింపు చిత్రకూట మండపంలో జరిగింది. హుండీ ఆదాయం నలభై నాలుగు రోజులకు గాను ఒక కోటి పద్నాలుగు లక్షల అరవై వేల నలభై ఒక్క రూపాయలు వచ్చింది. అలాగే నూట ముప్పై మూడు గ్రాముల బంగారం, పన్నెండు వందల అరవై రెండు గ్రాముల సిల్వర్ ను స్వామివారికి భక్తులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక వీటితో పాటు యాభై కెనడా డాలర్స్, రెండు వందల తొంభై మూడు యుఎస్ డాలర్స్, ఏడు సింగపూర్ డాలర్స్, పది యూరోప్, అలాగే పది బ్యాంక్ ఆఫ్ మలేషియా రింగ్ ఎన్స్, అలాగే ఐదు చైనా యుఎన్స్, రెండు ఖత్తర్ రియల్స్, ఒక సౌదీ అరేబియన్ రియల్, అలాగే ఐదు నేపాల్ రూపీస్, పది యునైటెడ్ లోపల్ లోపల ఉన్న ఎమిరేట్స్ ధీరమ్స్ వచ్చినట్లు వెల్లడించారు. దేశ విదేశాల నుంచి భక్తులు రామయ్యను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. గణనీయంగా భక్తుల రాకతో హుండీ ఆదాయం కూడా పెరిగిందని ఆలయ అధికారులు తెలిపారు.
ఖమ్మం జిల్లా మధిరలో పదవ తరగతి పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. మధిర సిపిఎస్ టీవీఎం పాఠశాల, జెడ్పీ బాలికల పాఠశాల, హరిజనవాడ మండలంలోని సిరిపుర పాఠశాలలో పరీక్ష కేంద్రాలను సెంటర్లుగా ఏర్పాటు చేశారు. మొత్తం వెయ్యి నలభై తొమ్మిది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద విద్యార్థులు తల్లిదండ్రులతో సందడి నెలకొంది. ఈ పరీక్షలు వచ్చే నెల నాలుగవ తేదీతో ముగియనున్నాయి.
సంగారెడ్డి జిల్లా ఆధోల్ మండలంలో ప్రశాంతంగా పది పరీక్షలు ప్రారంభమయ్యాయి. మొత్తం ఆరు పరీక్ష కేంద్రాల్లో తొమ్మిది వందల ఎనభై రెండు మంది పరీక్ష రాయనున్నారు. విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా విద్యాశాఖ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. పరీక్ష సమయానికి ముందే విద్యార్థులు కేంద్రాలకు చేరుకోగా పరీక్ష కేంద్రాల వద్ద ఎటువంటి అవాంతరాలు లేకుండా ఉండేందుకు పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ప్రారంభమైన పదో తరగతి పరీక్షలకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా వ్యాప్తంగా ముప్పై ఆరు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆరు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పరీక్షల నిర్వహణ కోసం ముప్పై ఆరు మంది చీఫ్ సూపరింటెండెంట్లు, ముప్పై ఆరు మంది డిపార్ట్మెంట్ అధికారులు, ముప్పై ఆరు మంది సి సెంటర్ కస్టోడియన్లు, నాలుగు వందల ముప్పై రెండు ఇన్విజిలేటర్లు, రెండు ఫ్లయింగ్ స్క్వాడ్స్ బృందాలను అధికారులు నియమించారు. పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడంతో పాటు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా డెబ్బై మూడు పరీక్షా కేంద్రాల్లో పన్నెండు వేల రెండు వందల ఎనభై రెండు మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్ష జరగనుంది. పరీక్షలకు డెబ్బై మూడు మంది చీఫ్ సూపరింటెండెంట్లు, డెబ్బై మూడు మంది సిట్టింగ్ స్క్వాడ్స్, ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్స్ తో పకడ్బందీగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా విద్యుత్, నీటి సరఫరా, వైద్య చికిత్స కేంద్రాలను ఏర్పాటు చేశారు. దూర ప్రాంత విద్యార్థులకు బస్సులను కూడా ఏర్పాటు చేయడంతో ఇబ్బందులకు ఇబ్బందులు తప్పాయి. ఇంకా పరీక్షా కేంద్రానికి విద్యార్థులు మరియు ఇన్విజిలేటర్స్ తో సహా ఎవరు సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్స్ వస్తువులను అనుమతించలేదు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో పదో తరగతి పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. చెన్నూరు మండలంలో మూడు సెంటర్స్లో మొత్తం ఆరు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. సిట్టింగ్ స్క్వాడ్తో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలతో ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. పరీక్ష కేంద్రాల దగ్గర ఉండే అన్ని జిరాక్స్ సెంటర్లను మూసివేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఐదు నిమిషాల ఆలస్య నిబంధనను అమల్లో ఉందని అధికారులు తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు జరుగుతాయి. స్టూడెంట్స్ మాత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మాత్రమే కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు.
ఖమ్మం జిల్లాలో పరీక్ష రాస్తున్న పదో తరగతి విద్యార్థికి ఫిట్స్ రావడంతో ఉపాధ్యాయులు ఆందోళనకు గురయ్యారు. నేలకొండపల్లి మండలం చేరువమాధారంలోని హైస్కూల్లో పదవ తరగతి పరీక్ష రాస్తున్న పోయిన ధనుష్ అనే విద్యార్థికి ఫిట్స్ వచ్చాయి. కదీంతో హుటాహుటిన విద్యార్థిని నేలకొండపల్లి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. చికిత్స అనంతరం సైలెన్స్ బాటిల్ ను సైలెన్స్ బాటిల్ ను మళ్లీ దానితో పాటు వచ్చి పరీక్ష రాశాడు.
ఖమ్మం జిల్లా మదిరాలో హిజ్రాలు కోవతలతో ప్రదర్శన నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. ఏపీలోని అనకాపల్లిలో దీప్తి అనే హిజ్రాని ప్రేమికుడి అత్యంత పాశవికంగా చంపాడని హిజ్రాలు కూడా సమాజంలో భాగమేనన్నారు. ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు జోక్యం చేసుకుని హంతకుడిని కఠినంగా శిక్షించాలంటూ హిజ్రాలు డిమాండ్ చేశారు.
నూట యాభై సంవత్సరాల క్రితం అంగుళం సైజున ముద్రించిన ఖురాన్ గ్రంథాన్ని ప్రకాశం జిల్లా మార్కాపురానికి చెందిన ఆటోమొబైల్ ఓనర్ తాజ్ బాషా జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. ముస్లింల ఎంతో ప్రధానమైన పవిత్రమైన ఖురాన్ గ్రంథంలోని అన్ని పేజీలకు గోల్డ్ పూత వేసి మరీ తయారు చేసినట్లు వెల్లడించారు. అప్పట్లో తమ తాత రైల్వే గార్డుగా పనిచేస్తూ ఈ ప్యాకెట్ ఖురాన్ ముద్రించి భూతద్దం ద్వారా ప్రయాణ సమయాల్లో చదివేరని తెలిపారు. ఆ తర్వాత మా అమ్మగారికి ఇస్తే ఆమె తనకు బహుమతిగా ఇచ్చిందని ఆయన సుమారు నలభై సంవత్సరాలుగా ఈ ఖురాన్ను తాను జాగ్రత్తగా దాచుకున్నట్లు పేర్కొన్నారు.
శక్తి యాప్పై ఎన్టీఆర్ జిల్లా నందిగామ సబ్ డివిజన్ పోలీసులు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ అవగాహన సదస్సుకు ఎమ్మెల్యే సౌమ్య హాజరై మాట్లాడుతూ ఇప్పటికే గాంధీ గారు ఆశించినట్లు మహిళలు అర్ధరాత్రి రోడ్డుపై తిరిగే పరిస్థితి లేదని, పసికందుల నుంచి ముసలివారి వరకు మహిళలు బాధితులు అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్క మహిళా శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. మహిళలు వంట ఇంటి నుంచి అంతరిక్షం వరకు ఎదిగారని చెప్పారు. మహిళల రక్షణకు పోలీస్ వ్యవస్థ ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పారు. మహిళలపై దాడులు ప్రస్తుతం సహజమైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం యువత టెక్నాలజీలో మంచి కంటే చెడు వీడియోలు, సినిమా ప్రభావానికి గురవుతున్నారని చెప్పారు. మాదక ద్రవ్యాల వాడకంతో మహిళలపై అత్యాచారాలు పెరుగుతున్నాయని పేర్కొన్నారు. మహిళలు తనకు తాను భద్రత కల్పించుకోవాలని ప్రతి ఒక్కరూ శక్తి యాప్పై అవగాహన పెంచుకొని చుట్టూ ఉన్న వారికి కూడా అవగాహన కల్పించాలని కోరారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో శనివారం నూతనంగా నిర్మాణం చేయబోతున్న పోస్టాఫీస్ స్థలం భూమి పూజకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ రానున్నారు. ఈ సందర్భంగా పోస్టాఫీస్ స్థలాన్ని సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పరిశీలించారు. ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్ది ఆదివారం ప్రారంభం చేయొచ్చునన్న సందర్భంగా ఏరియా వైద్యశాలలో జరుగుతున్న అభివృద్ధి పనులను కూడా ఆయన పరిశీలించారు. ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ తో మాట్లాడిన పనులపై ఆరా తీశారు. పెండింగ్ ఉన్న చిన్న చిన్న పనులను కూడా త్వరితగతిన పూర్తి చేయాలని పలు సూచనలు చేశారు. సత్తెనపల్లి పట్టణంలోని ఇండోర్ స్టేడియాన్ని ఈ నెల ఇరవై ఏడున ప్రారంభించబోతున్నట్లుగా ఈ సందర్భంగా ఇండోర్ స్టేడియంను కూడా పరిశీలించారు. ఇండోర్ స్టేడియం ప్రారంభానికి సంబంధించిన మున్సిపల్ కమిషనర్ కి పలు సూచనలు చేశారు.
జీహెచ్ఎంసీ పరిధిలోని సర్కిల్లో విధులు నిర్వహిస్తున్న చైర్మన్లు అవినీతికి పాల్పడుతున్నారని దళిత చైతన్య సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పిడి నవీన్ కుమార్ మాదిగ జీహెచ్ఎంసీ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. చైర్మన్లు ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న సర్కిళ్ల నుండి బదిలీ చేయాలని కమిషనర్ కోరారు. ముఖ్యంగా సికింద్రాబాద్, బేగంపేట సర్కిళ్ల పరిధిలో ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలు పుట్టగొడుగులా వెలుస్తున్నాయని, వాటికి టౌన్ ప్లానింగ్ సెక్షన్లో విధులు నిర్వహించే చైన్ చైర్మన్సే కారణమని ఆరోపించారు. దీంతో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం గండిపడుతుందన్నారు. చైర్మన్ల ఆదాయానికి మించిన ఆస్తులపై విచారణ కోరుతూ ఏసీబీకి ఫిర్యాదు చేయనున్నట్లు ముప్పిడి నవీన్ కుమార్ తెలిపారు.
గ్రామాభివృద్ధి కమిటీల ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. తాజాగా నిజామాబాద్ జిల్లా మోంఢోరా మండలం సావెల్ గ్రామంలో కమిటీ సభ్యత్వానికి వచ్చే ఒక వర్గం సభ్యులను కమిటీ పెద్ద మనుషులు తెల్ల కాగితంపై సంతకాలు చేసి ఇవ్వాలని హుకుం జారీ చేశారు. దానికి నిరాకరించిన ఒక వర్గం సభ్యులను సాంఘిక బహిష్కరణ చేశారు. గ్రామంలో ఆ సభ్యులకు డీమోఘాట్ వద్ద బట్టలు ఊడదీశారు. ఇక అదే గ్రామంలో ఉన్న పెద్దవాగు నుంచి గృహ నిర్మాణాల కోసం ఇసుక తీసుకువెళ్లకూడదని నిబంధనలు విధించారు. ఇక దీంతో బాధితులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయినా పోలీసులు విచారణ జరపడం లేదని ఒక వర్గం సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అద్దంకిలో విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ పర్యటించారు. సంతమాగులూరులో నిర్వహించిన ప్రజావేదికలో ఆయన పాల్గొన్నారు. ప్రజల నుండి వచ్చిన వినతులను స్వీకరించారు. ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎనభై మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్లను పంపిణీ చేశారు. తొమ్మిది లక్షలకు ఎల్ఓసి పత్రాలను బాధితులకు అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అద్దంకి నియోజకవర్గంలో నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ఆర్థిక భరోసాను అందించామని తెలిపారు. ప్రజల సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఆయన తెలిపారు. త్వరలో ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తుందని తెలిపారు.
పొగాకు వ్యాపారులు ధర తగ్గించి రైతుల వద్ద నుంచి కొంటున్నారని విమర్శించారు ప్రకాశం జిల్లా ఒంగోలు వైసీపీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు. పొగాకుకు ఇంటర్నేషనల్ మార్కెట్లో ధర అధికంగానే ఉంది కాబట్టి వ్యాపారుల మాటలు నమ్మి మోసపోవద్దని తెలిపారు. మైసూర్లో మూడు వందల అరవై రూపాయలకు కొంటున్నారు, ఏపీలో రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో పొగాకు పండించిన రైతులకు అధిక ధర కల్పించి లాభాలు అందించినట్లు ఆయన తెలిపారు.
ఏలూరు జిల్లా నూజివీడు సిల్వగట్టుకు మహర్దశ పట్టుకుంది. ఒక కోటి యాభై లక్షల రూపాయలతో రహదారి నిర్మాణానికి రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శంకుస్థాపన చేశారు. రహదారి శంకుస్థాపన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, సిల్వగట్టు పుణ్యక్షేత్ర పెద్దలు, మత గురువులు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభించే ముందు తోటపల్లి బాలరావమ్మ నూజివీడు సిల్వగట్టు పుణ్యక్షేత్రంలో ఏసయ్యను దర్శించుకున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. ఏసయ్య ఆశీర్వాదాలతో ఘన విజయం లభించిందని నూజివీడు నియోజకవర్గ ప్రజలకు మరోసారి కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో నూజివీడు నియోజకవర్గంతో పాటు సిల్వగట్టు అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఏసయ్య చల్లని దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఓ ఇంట్లో అక్రమంగా బయో ప్రొడక్ట్స్ నిల్వ ఉన్నాయి అనే సమాచారం మేరకు వ్యవసాయ శాఖ పోలీసు అధికారులు ఉమ్మడి తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో రావూరి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా బయో ప్రొడక్ట్స్ నిల్వ చేసి విక్రయిస్తున్నాడని ప్రాథమికంగా గుర్తించామని మండల వ్యవసాయ శాఖ అధికారి వేణుగోపాల్ తెలిపారు. ఈ తనిఖీల్లో ఆరు లక్షల విలువ చేసే బయో ప్రొడక్ట్స్ మందులను స్వాధీనం చేసుకుని ఒకరిపై కేసు నమోదు చేశామని కూడా పోలీసులు తెలిపారు.
హన్మకొండ జిల్లా కమలాపూరు మండల కేంద్రంలోని ఆరు వందల యాభై ఏళ్ల చారిత్రక దోరోని గడిని భూ కబ్జాదారులు అక్రమంగా తమ పేరు మీద రిజిస్టర్ చేసుకుని రియల్ ఎస్టేట్ అభివృద్ధికి కూల్చివేయాలని ప్రయత్నించారు. దీనిపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహంతో శుక్రవారం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. నిరసనలో మాజీ ఎంపీటీసీ మాట్ల వెంకటేశ్వర్లు, గ్రామ పెద్ద సయ్యద్ దుర్వేష్, అన్ని కుల సంఘాల నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. అక్రమంగా గడి కూల్చివేయాలని చూసిన భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని మేనిఫెస్టోలో పెట్టిందని, ఆ హామీని తక్షణమే అమలు చేయాలని గౌడ సంఘం నాయకులు కోరారు. ఇచ్చిన వాగ్దానాన్ని మాత్రమే అమలు చేయాలని కోరుతున్నామని, వాగ్దానం ఇచ్చినందుకు ఓట్లు వేసి గెలిపించాము కనుకే అడిగే హక్కు తమకు ఉందని తెలిపారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సర్దార్ సర్వాయి పాపన్న పేరు నామకరణం చేయాలని కోరారు. అయితే కొంతమంది ఈ కార్యక్రమాన్ని వేరే విధంగా చిత్రీకరిస్తున్నారని వారు వాపోయారు. ఈ కార్యక్రమం ప్రభుత్వ వ్యతిరేక సభగా భావించవద్దునని విజ్ఞప్తి చేశారు.
యూట్యూబ్లో చూసి గోద్రేజ్ లాకర్ను ఓపెన్ చేసి అందులో ఉన్న బంగారు ఆభరణాలను దొంగలించడమే కాకుండా ఎవరికి అనుమానం రాకుండా అక్కడే పనిచేస్తున్న పని మనిషి అడ్డంగా అడ్డంగా దొరికిపోయింది. ఆమెతో పాటు ఇందుకు ప్రోత్సహించిన మరో వ్యక్తిని సైతం టూటౌన్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. టూటౌన్ పోలీస్ స్టేషన్లో ఆదిలాబాద్ డీఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి వివరాలు వెల్లడించారు. ఆదిలాబాద్ పట్టణంలోని రిక్షా కాలనీకి చెందిన జాబు తిరుపతి ఈ నెల పదిహేడున తన ఇంట్లో ఉన్న గోద్రేజ్ లాకర్లో భద్రపరిచిన ఆభరణాలను తెరిచి చూశారు. అందులో ఉన్న రెండు తులాల బ్రాస్లెట్, తులంన్నర చొప్పున రెండు చైన్లు ఉండగా అవి కనిపించకుండా పోయాయి. దీంతో బాధితుడు టూటౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు విచారణ చేపట్టారు. తిరుపతి ఇంట్లో ప్రకాశం జిల్లాకు చెందిన కోట మమత గత నాలుగైదు నెలలుగా పనిచేస్తుంది. అనుమానం వచ్చిన పోలీసులు ఆమెను విచారించగా నేరం చేసినట్టు ఒప్పుకుంది. ఆదిలాబాద్ బస్టాండ్కు బంగారం విక్రయించేందుకు వచ్చిన ఇర్ఫాన్ను టూటౌన్ పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి రెండు తులాల బ్రాస్లెట్, మూడు పదమూడు గ్రాముల చైన్, నలభై ఐదు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
సినీ నటులు విష్ణుప్రియ, రీతు చౌదరి విచారణ ముగిసింది. సుమారు పదకొండు గంటల పాటు విష్ణుప్రియ, ఐదు గంటల పాటు రీతు చౌదరిని పంజాగుట్ట పోలీసులు విచారించారు. అస్లైన్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో విచారణ జరిపింది. విష్ణుప్రియ, రీతు చౌదరి విచారణ ఎదుర్కొన్నారు. ఇరవై ఐదవ తేదీన మరొకసారి విచారణకు హాజరవ్వాల్సిందిగా పంజాగుట్ట పోలీసులు తెలిపారు.